Bapulapadu మండలం ఓగిరాల గ్రామంలో రాత్రివేళ అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని గ్రామస్తులు పట్టుకున్నారు. పేద లబ్ధిదారులకు చేరవలసిన రేషన్ బియ్యాన్ని ఆకునూరి విజయజ్యోతి డీలర్ షాపు నుండి AP 37Y 5982 number గల ఆటోలో లోడ్ చేసి తరలిస్తున్నట్టు స్థానికులు గుర్తించారు. ఆటో వేగంగా వెళ్తున్నారని గమనించిన గ్రామస్తులు వెంటనే వెంబడించి ఆరుగొలను సమీపంలో ఆపి డ్రైవర్ బైరెడ్డి రాజేష్ను విచారించారు. అదే రేషన్ షాపు నుండి లోడ్ చేసిన బియ్యం అని తెలుసుకున్న వారు వెంటనే Bapulapadu ఆర్ఐ గోపికి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న వెంటనే ఆర్ఐ గోపి ఘటనా స్థలానికి చేరుకుని తనిఖీ చేశారు. మొత్తం 10 రేషన్ బియ్యం కట్టలు అక్రమంగా తరలిస్తున్నట్టు నిర్ధారించారు. తర్వాత Bapulapadu పీడీఎస్ జీటీ అంకాలకు సమాచారం అందించగా వారు హుటాహుటిన అక్కడికి చేరుకుని ఆటోను మరియు బియ్యాన్ని సీజ్ చేశారు. సీజ్ చేసిన బియ్యాన్ని సమీపంలోని ఆరుగొలను రేషన్ షాప్లో నిల్వ చేసి ఈ ఘటనపై 6A case నమోదు చేశారు. ఆటోను Hanuman junction పోలీస్ స్టేషన్కు తరలించారు. మండల హెడ్ క్వార్టర్కు దూరంగా ఉన్న ఓగిరాల గ్రామ ప్రజలు ఈ అక్రమ రవాణాను అడ్డుకోవడం సామాజిక బాధ్యతకు మంచి ఉదాహరణగా నిలిచింది. సమాచారం అందించిన గ్రామస్తులను అధికారులు అభినందించగా వెంటనే స్పందించిన రెవెన్యూ, పీడీఎస్ అధికారులను పనితీరుకు ప్రజలు ప్రశంసించారు.